Hello hi, this is Saisruthi95. మేమైతే ఈరోజు chalimidi Pindi చేసేస్తున్నాం. ఇదైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, కడుపుతో ఉన్న వాళ్ళకి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు sanyamగా పంపిస్తారు. సో ఇది ఎలా చేయాలో మనం చూసేద్దాం. 1 కేజీ జాగరి అయితే తీసుకున్నాం. దానికి దీంతో 1.5 గ్లాస్ అయితే వాటర్ని యాడ్ చేసాం. చూడండి, ఇలా అయింది. ఇలాగైతే మరిగించేసుకోవాలి. దీంట్లో ఈ బెల్లపు గడ్డలన్నీ కరిగే వరకు మనం బాగా కలుపుతూ ఉండాలి. కాలు కిలో వేరుశనగ పప్పుని ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. 3 కేజీల బియ్యంని నానబెట్టి ఇలా పొడి చేసుకుని పెట్టుకోవాలి. యాలకులు, ఇన్ని ఇలాచీలను అయితే తీసుకొని మిక్సీలో అయితే అవి పొడిగా అవ్వవు కాబట్టి కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసేసుకొని దాన్ని మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలాచీ ఇలాగ అయింది. ఇంకొంచెం మిక్సీ పట్టేస్తే చాలా పొడిగా అయిపోతుంది. 1 కేజీ బెల్లం తీసుకున్నాం. దీనికి 100 నుంచి 150 గ్రామ్స్ వరకు కాజునైతే తీసుకోవచ్చు. బెల్లం అయితే పూర్తిగా కరిగిన తర్వాత మనం దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న ఆ దబర్ని క్లీన్గా కడుక్కొని తర్వాత ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసేసాం. చూడండి, బెల్లపు గడ్డలు ఏమీ లేకుండా బాగా మెల్ట్ అయిపోయాయి. మనం తీసుకున్న ఈ మిశ్రమానికి 250 గ్రామ్స్ గీ అయితే అవసరమైతే అవుతుంది. అలా వేసుకుంటేనే టేస్ట్ కూడా ఉంటుంది. పాకం అనేది ఇలా రోల్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంతకుముందు వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని రెండుగా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే కలపడానికి మేము ఇలాంటి స్టిక్ని యూజ్ చేస్తాం. మేమైతే దీన్ని తెలుగులో తెడ్డు అని అంటాం. మనం దాన్ని పాకం పట్టిందా లేదా అని చూడడానికి వాటర్లో ఇలా చెక్ చేసుకోవాలి. అలా కరిగిపోతే పాకం పూర్తిగా అవ్వలేదని అర్థం. ఇలా తిక్కగా రావాలి. నీళ్ళలో ఇలా వేసినప్పుడు బాగా రౌండ్గా బాల్ లాగా దీన్ని చేతితో చేసుకోవాలి. చూడండి, ఇదైతే అవ్వలేదు. ఎందుకంటే చూడండి, అది నీళ్ళలో కరిగిపోతుంది, సాగుతుంది.
ఇలా బాల్ లాగా చేసి ఆ నీళ్ళల్లో కొడితే అది బాల్ లాగానే ఉండాలి. ఇదైతే లేదండి, కరిగిపోతుంది. ఇంకొంచెం సేపు కాగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే మనకి బాల్ అయితే రెడీ అయిపోయింది. మనమైతే దాన్ని కిందకు దించుకొని గ్యాస్ అయితే ఆపేసుకోండి. ఇంకా తెడ్డును పెట్టుకొని ఆల్రెడీ మనం ఇలాచీ పౌడర్ని అయితే కొద్దిగా బియ్యం పిండిలో మిక్స్ చేసి పెట్టాం కదా, ఫస్ట్ దాన్ని అయితే యాడ్ చేసేద్దాం. ఇలాచీ పొడి అయితే యాడ్ చేసేసాను. బియ్య పిండిని అయితే దీంట్లో కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టనీయకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇదైతే పూర్తిగా మనకి గట్టిగా అయ్యే వరకు ఇదే విధంగా చేస్తూనే ఉండాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని అయితే పొడి పొడిగా చేసి మనం దాంట్లో వేస్తూ ఉంటే కలిపే వాళ్ళు కలుపుతూనే ఉండాలి. చూసారా, ఈ విధంగా వేస్తూ ఉన్నప్పుడు మనమైతే ఇంత కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోండి, తగ్గిస్తూ కలుపుతూ చూసుకుంటూ ఉండండి. మనకి ఎంత పిండి అయితే సరిపోతుందో కన్సిస్టెన్సీ ద్వారా మనకైతే తెలుస్తుంది. మేమైతే 4 కేజీల పిండిని అయితే ఆడించాము. దీనికి 3 కేజీల పిండి అయితే సరిపోయింది. సో మనం కొద్దిగా పిండిని ఎక్కువగా ఆడించుకుంటే మనకి ఎక్కడైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుంది. దీంట్లో అయితే ఇంకా పిండిని వేయకూడదు, ఇంకా దీన్నే బాగా కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ వేయించుకున్న గ్రౌండ్ నట్స్ని అయితే యాడ్ చేసేద్దాం. ఈ మొత్తం పిండిలోకి మొత్తం కలిసేలాగా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. చుట్టూరా ఉన్న పిండిని మొత్తాన్ని తీసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిగతా పప్పుల్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. దీన్ని అయితే బాగా కలుపుతూ ఉండాలి.
కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా ముద్దలా రావాలి. 250 గ్రామ్స్ గీ అయితే చెప్పాను కదా, ఆ నెయ్యిలోనే కాజుని అయితే మేము రోస్ట్ చేసేసాము. సో మొత్తం నెయ్యిని కాజుని అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ పిండిలో బాగా కలిసేలాగా మనం కలుపుతూ ఉండాలి. ఈ కాజు మొత్తం మొత్తం పిండిలో కలిసేలాగా కలిపిన తర్వాత మనం ఒక స్టీల్ బాక్సెస్లోకి తీసేసుకోవాలి. ఆ బాక్స్లోకి తీసుకున్న తర్వాత ఈ పిండిలో ఉన్న నెయ్యి అంతా మనకి పైకి తేలుతుంది. అప్పుడు కూడా కావాలంటే మనం కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న దాన్ని ముద్దల్లాగా చేతికి చేస్తే మనకి ముద్దలాగా అవ్వాలి. చూసారా, మొత్తం కలిసేలాగా కలిపేస్తున్నారు. ఇలా మొత్తం ఒకటిగా కలిసేలాగా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, మేమైతే బాగా కలిపేసాం. నెయ్యి కాజు అంతా కలిసిపోయింది. ఇప్పుడైతే ఇది రెడీగా ఉంది. చూడండి, ఎక్కడా మనకి పిండి ఉండలు కట్టకుండా ఇలాగా బాగా రావాలి. చూడండి, ముద్ద కడుతున్నారు. ఈ విధంగా ఉంటే మనకైతే సరిపోతుంది. దీన్ని ప్రెగ్నెన్సీ వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కనిన తర్వాత పిల్లల్ని తీసుకునే వాళ్ళు సారిగా తీసుకెళ్తారు. సో మేమైతే ఈరోజు మా అత్తవారింటికి వెళ్తున్నాం, అందుకే ఇది చేసాం. Please subscribe my channel Saisruthi95. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకెన్నో కావాలనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.